కానీ దేవుని ప్రణాళిక ఎలా ఉందో చూసారా? పెద్ద ఆయన మాట అనుకోవటం ఏంటి, ఆ మాటని దేవుడు నెరవేర్చి అదే కుటుంబంలో చిన్న కుమారుణ్ణి ఈ సంఘానికి నిలబెట్టడం ఏంటి? అది దేవుని ఆలోచన. ఆ ఆలోచన వల్ల ఇన్ని ఆత్మలు రక్షించబడి, దేవుడు ఒక్క ఆలోచన చేస్తే ఒక్క ఆత్మ రక్షించబడింది కదా. ఆ ఒక్క ఆత్మ ఇక్కడ రక్షించబడడం వల్ల ఇన్ని ఆత్మలకు రక్షణ కలిగింది కదా. అదే మనం కూడా రోజుకి ఒక్క ఆత్మకి మన గురించి మన సాక్ష్యం చెప్తే చాలండి. మన సాక్ష్యం, అమ్మా నేను ఇది పరిస్థితి, నేను ఈ పాపంలో ఉన్నా, ఇగో ఈ పాపం నుంచి ఇలా విడుదల పొందా, ఈ విడుదల పొందటం వల్ల నేను రక్షణ పొందుకున్నా, రక్షణ పొందుకోవడం వల్ల నాకు నిత్య జీవం వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ నిత్య జీవంలోకి నువ్వు కూడా ఒక్కసారి ప్రవేశించేయి. ఆ నిత్య జీవంలోకి ఒక్కసారి ప్రవేశించేసి ఆ నిత్య జీవంలో ఉన్న రుచి తెలిస్తే ఉండిద్దండి. అది చెప్పలేనిది, మనం తినే ఆహారం కన్నా గొప్పనైంది. ఆ రుచితనం తెలుసుకుని మనందరం కూడా ఆ మన ఆత్మల్ని దేవునికి అప్పగించుకో.